బీజేపీలోకి TRS మంత్రి సోదరుడు bjp ఆకర్ష్కు మరో నేత చిక్కారు. ఈసారి అధికార పార్టీ నేతలపై గురిపెట్టారు. రాబోయే గ్రేటర్ వరంగల్, ఖమ్మం ఎన్నికల దృష్ట్యా ఆ ప్రాంతాలపై bjp నేతలు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి Errabelli dayakar rao సోదరుడు టీఆర్ఎస్ నేత ప్రదీప్ రావు త్వరలోనే కాషాయ కండువా కప్పుకోనున్నారు. అధికార పార్టీ నేతలతో వైర్యం ఎక్కువవుతున్న నేపథ్యంలో కమలం గూటికి చేరుతున్నారు. మంత్రి సోదరుడు అయినప్పటికీ వరంగల్ అర్బన్, రూరల్ ఎమ్మెల్యేలతో ప్రదీప్ రావుకు యుద్ధమే నడుస్తుంది. ప్రదీప్ రావు ప్రస్తుతం రాష్ట్ర నెక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు స్వయానా సోదరుడైన ప్రదీప్ రావు గతంలోనే వరంగల్ తూర్పు ఎమ్మెల్యే స్థానం టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. tdp నుంచి అన్న దయాకర్ రావు వెంటే ఉంటున్నారు. దయాకర్ రావు టీఆర్ఎస్లో చేరడంతో అన్నతో పాటు ఆయన కూడా చేరారు. ప్రస్తుతం ఆయన టీఆర్ఎస్ను వీడి బీజేపీలోకి చేరేందుకు సిద్ధమయ్యారు. bjp నేతలతో చర్చలు సాగించారు. అయితే వరంగల్ తూర్పు ఎమ్మెల్యే టికెట్ పైనే ప్రదీప్ రావు పట్టుబట్టినట్లు సమాచారం. దీనిపై bjp నుంచి కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ స్పష్టమైన హామీ మాత్రం ఇవ్వలేదు. మంత్రి దయాకర్ రావు తమ్ముడు కావడంతో bjp కూడా కొంత పునరాలోచనలో పడింది. తీరా ఎన్నికల సమయంలో అన్నకు మద్దతుగా పార్టీకి ఏదైనా వెన్నుపోటు వంటి ప్రయత్నాలు చేస్తాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతోనే స్పష్టమైన హామీ కూడా ఇవ్వడం లేదని తెలుస్తోంది. అంతేకాకుండా పలు వ్యాపారాలతో పాటు నెక్ చైర్మన్గా వ్యవహరిస్తున్న ప్రదీప్ రావుకు పశ్చిమ వరంగల్ ఎమ్మెల్యే, తూర్పు వరంగల్ ఎమ్మెల్యేలతో పొసగడం లేదు. అంగన్వాడీ కేంద్రాలకు కోడిగుడ్లు సరఫరా అంశంలోనూ ఎమ్మెల్యేలు కూడా ప్రదీప్ రావును ప్రశ్నించారు. ఇద్దరు ఎమ్మెల్యేలతో సఖ్యత లేకపోయినా మంత్రి తమ్ముడు కావడంతో లోలోన ప్రదీప్ రావును టార్గెట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రదీప్ రావుకు సంబంధించిన అనుచరుల మీద కేసులు కూడా నమోదు చేయించినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రదీప్ రావుకు ముందు నుంచి వరంగల్ తూర్పు సెగ్మెంట్పై గురి ఉండడంతో అక్కడ ప్రత్యేక అనుచరులను పెంచి పోషిస్తున్నారు అనే ప్రచారం కూడా ఉంది. దీంతో వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కూడా ప్రదీప్ రావుపై పగబట్టినట్లు సమాచారం. మరోవైపు ఈ స్థానం నుంచి టికెట్ వచ్చే అవకాశాలు లేకపోవడంతో ప్రదీప్ రావు బీజేపీలోకి చేరేందుకు సిద్ధమైనట్లు చెబుతున్నారు. ఇటీవలే ప్రదీప్ రావుతో చర్చలు సాగించిన bjp ఆయన్ను పార్టీలోకి ఆహ్వానించింది. అయితే తూర్పు స్థానంపై మాత్రం ఖచ్చితమైన హామీ ఇవ్వడం లేదు. పరిశీలిస్తాము అని చెప్పడంతో ప్రదీప్ రావు బీజేపీలోకి చేరేందుకు సిద్ధమైనట్లు చెబుతున్నారు. త్వరలోనే ఆయన bjp కండువా కప్పుకోనున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.